హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే నా పేరు అక్షర, మా ఆయన పేరు విష్ణు. సో నా ఛానల్ని Akshara Vishnu official channel subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే మా పిన్ని వాళ్ళ చిన్న ఆడపడుచు, మేము అత్త అని పిలుస్తాం. వాళ్ళు వాళ్ళ ఇంటి దేవత గాలిపోచమ్మనంట. ఆ గాలిపోచమ్మ అమ్మవారికి పూజలు చేస్తున్నామని అంటే అందరం కలిసి వెహికల్ మాట్లాడుకొని అయితే తాండూరుకి అయితే బయలుదేరాము. అంటే ఒకరొకరు ఇంటి దేవత వాళ్ళు ఉంటారు కదా, మాకైతే మారమ్మ తల్లి. సో అట్లా ఒకరొకరు ఇంటి దేవత ఒక్కొక్కరు ఉంటారు. సో వాళ్ళకైతే గాలిపోచమ్మని అంటే వాళ్ళ పొలంలోనే, అంటే ఇంటి దగ్గరే వాళ్ళ పొలం ఉంటుంది. ఆ పొలంలోనే గాలిపోచమ్మకి చిన్న గుడి కట్టించి పెట్టుకున్నారు. పూజ ఉంది అంటే అందరం వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము. ఇది వచ్చేసి తాండూరు. ఇప్పుడు మేము తాండూరుకి వెళ్తున్నాము. మేము పోయే తోవలో ఇల్లు కనిపించింది. ఆ టెర్రస్ పైన చూడండి ఎంత పెద్ద పెద్ద ఆక్సిజన్ చెట్లు పెంచారు, నిజంగా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఇది కొడంగల్ బస్ స్టాప్కి వెళ్ళే దారి అనమాట. నేను నిజంగా చెప్తున్నా, నేను తాండూరుకి ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇంతవరకు అసలు కోస్గి, వికారాబాద్, కొడంగల్ ఈ రూట్ల నుంచి నేను ఎప్పుడు కూడా travel చేయలేదు. ఫస్ట్ టైం నేను తాండూరుకి వెళ్తున్నా. నిజంగా తాండూరు అంటే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది బండల ఇల్లు. నేను బుక్లో చదవడమే తప్ప నిజంగా ఈ బండల ఇల్లు గురించి నేను ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నా. నిజంగా నాకైతే చాలా షాక్లో ఉన్నట్లు అనిపించింది. ఈ బండల ఇల్లు ఏంటి, వర్షం వస్తే ఈ నీళ్ళు కిందికి గారవా అన్నట్లు అనిపించింది. కొన్ని ఇండ్లు తెలుసా పైననే కాకుండా మొత్తం సైడుకున్న గోడలు కూడా మొత్తం బండలతోనే కట్టిర్రు. నిజంగా ఎట్లా కట్టిర్రో ఏమో. నిజంగా వర్షం వస్తే ఒక డ్రాప్ కూడా లీక్ అవ్వదా? తెలిస్తే కామెంట్ చేయండి. తాండూరు గురించి ఇంకా విషయాలు మీతో షేర్ చేసుకుంటా. ప్రజెంట్ అయితే మేము తాండూరుకి అయితే మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. వచ్చి కాళ్ళు కడుక్కొని ఇట్లా కొద్దిసేపు ఇట్లా కూర్చున్నాము. వీడు మా అన్న కొడుకు, వీడు అచ్చం కోడి లెక్కనే నీళ్ళు తాగుతాడు.
అవునా, నిజమా?
ఇక్కడ బ్లూ పింక్ శారీ మా అత్తమ్మ, గ్రీన్ శారీ మా పెద్దమ్మ, మా మామయ్య వాళ్ళ పెద్దక్క. వీళ్ళు ఇక్కడ గాలిపోచమ్మ అమ్మవారికి దండం పెట్టుకుంటున్నారు. వీడియో అయితే ఇది. ముందు ముందు ఇంకా మీతో చాలా విషయాలు షేర్ చేసుకుంటాను, అందరినీ పరిచయం చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళు ప్లీజ్ టు సబ్స్క్రైబ్. మా అత్త అందరి ఇంటికి ఆడబిడ్డ అవుతుంది కాబట్టి అందరూ బట్టలు పెట్టి కాళ్ళకి దండం పెట్టుకున్నాం అన్నమాట.
అయ్యో మొక్కుతారు అట్లా.
సరే సర్లే.
మమ్మీ మమ్మీ వీళ్ళు పెట్టిండ్రు కూడా చూడండి కొంచెం.
అయ్యో ఆడబిడ్డ కదా మళ్ళీ మొక్కాలి.
అయితే ఓకే.
<laughs>
ఒక యాంగిల్.
మేమందరం వెహికల్ వచ్చినాము. ప్లేస్ సరిపోక మా ఆయన ఒక్కడు బస్సులో వచ్చిండు. ఆయన వచ్చిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే చేసాము. మేమందరం మటన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. మా అత్తమ్మ మాత్రం వెజిటేరియన్ కాబట్టి మా పప్పుతోటి తినేస్తుంది. మటన్ చికెన్ వచ్చిన తర్వాత మేమందరం కలిసి తిన్నాము.
చిన్న పిల్లవాడు వచ్చాడు.
ఆ నల్లి పక్క నాకే. బావా కొంచెం కారం ఎక్కువైంది కానీ.
వీడు మా తమ్ముడు, మా పిన్ని కొడుకు. నిజంగా చెప్పురి, నల్లిబొక్క గురించి ప్రతి అక్క చెల్లెలకి తమ్మునికి ఖచ్చితంగా లొల్లి అవుతుంది. నాకు కావాలి నాకు కావాలని.
నల్లి బొక్క గురించి.
నిజంగా గురించి ప్రతి ఇంట్లో లొల్లి పక్కా ఉంటుండే చిన్నప్పుడు. గుర్తు తెచ్చుకోండి, కామెంట్లో చెప్పండి. ఇంకా ఇప్పుడు అందరం లంచ్ అయితే చేసినాము. లంచ్ చేసిన తర్వాత మా కళావతి అత్త ఉంటుంది, మా పిన్ని వాళ్ళ పెద్ద ఆడబిడ్డ. ఆమె ఎప్పుడు పర్సులో సోంపు ప్యాకెట్లు తీసుకొని వస్తుంది. అన్నం తిన్న తర్వాత ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ ఇస్తుంది. అన్నం తిన్నాక అందరూ ఆమె నిజంగా ఎక్స్పెక్ట్ చేస్తారు, తెచ్చింటుందిలే సోంపు ప్యాకెట్ ఇస్తుంది అని అనుకుంటారు. ఒక బ్రాండ్ లాగా పడిపోయింది అనమాట, కల్వత అత్త అంటే సోంపు ప్యాకెట్ ఇస్తుంది అని.
నెక్స్ట్ సమ్మర్లో ఏప్రిల్ ఆర్ మేలా కంపల్సరీ సిట్టింగ్ మంచిగా కూర్చొని మంచిగా ఎంజాయ్ చేసుకోవాలి.
పక్కా డన్, వద్దాం. ఇప్పుడు అందరికి కుదరాలి కదా, రఘు లడ్డుకి మిస్ అవుతుండొచ్చు.
రఘు ఒక్కడు రోజు రారా భయ్ అని చెప్పాలి.
ఇదంతా కూడా మామిడి తోట.
సన్న నీళ్ళు చూడు.
ఎట్లా వస్తున్నాయి? ఏయ్ పైపులలోకి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అవును.
ఇంకా అందరం చాయ్ తాగి కాసేపు ఇంకా పొలం చూద్దామని వెళ్ళాము. మా అత్త వాళ్ళకి మొత్తము 20 ఎకర్స్ ఉంది. ఆ 20 ఎకర్స్ అంతా కూడా మామిడి తోట, నిమ్మ తోట, కొన్ని కొన్ని తోటలు పండిస్తున్నారు. ఈ తాండూరు సైడ్ ఉన్నటువంటి మట్టి అంతా కూడా నల్లరేగడి మట్టి. మనకు మొత్తం నేల ఒక 5 టైప్స్ ఉంటాయి. ఆ 5 టైప్స్లో ఈ నల్ల మట్టి ఒకటి. దీనిలో ఏంటంటే పంటలు చాలా బాగా పండుతాయి. పంట దిగుబడి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా ఈ నల్ల మట్టిలో పత్తి, మిరప పండిస్తారు, వరి కూడా పండిస్తారు. ఇంకా మిల్లెట్స్ ఉంటాయి కదా, తృణధాన్యాలు అని, అవి కూడా చాలా బాగా పండుతాయి. అన్ని రకాల మట్టి కంటే ఈ నల్ల మట్టి చాలా చాలా పంటలకి చాలా బాగుంటుంది. కింది ఒడ్డుకేమో మామిడి తోట, పై వైపుకేమో నిమ్మ తోట వేయడం జరిగింది. ఇంకా ఈ తోటలో తిరుగుతూ ఉన్నాము. నాకు ఈ మొక్క కనిపించింది. ఈ మొక్క పేరు వయ్యారి భామ. చిన్నప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే ఇది తెంపుకొని ఇట్లా ముక్కు పుల్ల లాగా పెట్టుకొని ఎంతసేపు ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు విన్ అయినట్లు అని అట్లా గేమ్స్ ఆడేవాళ్ళము. సో నేను ఈసారి నాకు అది చూడంగానే నాకు పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నాను. నిజంగా అప్పటి రోజులు గుర్తు తెచ్చుకుంటే మన ఫేస్లో తెలియని స్మైల్ వస్తుంది కదా, అది నిజంగా ఎన్ని వేల కోట్లు పెట్టినా దొరకదు.
తింటావా? తినొచ్చా? ముక్కు పుల్ల అబ్బో,
అప్పుడు ఇట్లానే పెట్టి ఆడుతుంటుండే.
అది గుర్తుకొచ్చిందా నీకు?
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
నిజంగా మనం చిన్నప్పుడు ఎంజాయ్ చేసినటువంటి డేస్ ఎంత బాగున్నాయో కదా. మనం ఎంత ఆలోచించినా ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు అసలు.
చాలు కింద పడ్డ, ఇప్పుడే తిన్నావు.
ప్రతి ఒక్కరిలో మనకు తెలియని మనిషి ఒకడు ఉంటాడు. అవకాశం అవసరం బట్టి వాడు బయటకు వస్తుంటాడు.
ఈ పైప్లో నుంచి ఒక్కొక్క డ్రాప్ వాటర్ వస్తుంది కదా, ఈ సిస్టమ్ని డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అని అంటారు, తెలుగులో బిందు సేద్యం అని అంటారు. దీని ద్వారా ఏంటంటే నీళ్ళు ఎప్పుడు ఇలా పడడం ద్వారా మట్టి కూడా ఎండిపోకుండా ఉంటుంది, చెట్లు కూడా ఎండిపోకుండా పచ్చగా ఎప్పుడు ఉంటాయన్నమాట.
దేనికి యూజ్ చేస్తారు చెప్పు?
చట్నీ పప్పు రుబ్బుతారు.
అవునా, నిజమా?
టెర్రస్ పైనుంచి మొత్తం తోట, విలేజ్ సంబంధించింది వ్యూ చూద్దామని ఎక్కినాము. ముందు చూడండి ఎంత స్పేస్ ఉంది అసలు. చిన్నపిల్లలు ఉంటే ఆడుకోనికైతే నిజంగా సూపర్ ఉంది. నిజంగా ఈ ఊరు కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. మరి ఊర్లో జనం ఉన్నారో లేదో ఎక్కువ తెలీదు.
వాటర్ రావు.
వర్షం రాదా?
ఆహా, ఎంత పెద్ద వర్షం కానీ రావు.
ఇగో ఇక్కడ మా అత్తమ్మ చూడండి, పైకి వెళ్ళి ఒక ఫోటో తీస్తా ఆగానంటే బాత్రూమ్ దగ్గర కూడా ఫోజ్ ఇస్తుంది చూడండి.
అత్తమ్మ
ఆగు, ఫోటో దించుతా.
ఇప్పుడు దించరా ఫోటో కిసిక్కనే.
ఇది బాదం చెట్టు, ఎక్కువ పెరిగిందని మొత్తం కొట్టేసిరంట, చాలా డేస్ అవుతుందంట. మళ్ళీ కొత్తగా కొత్త చిగురు వచ్చింది చూడండి. నిమ్మకాయలు ఉన్నాయి తోటలో, తెంపుకొని వెళ్ళండి అని అంటే నిమ్మకాయల కోసం అని వచ్చినాము. ఒక 2-3 దొరికినాయి, పెద్ద పెద్దగా పెద్ద దూరగా పండుగ అయి అవంతా అవే కింద పడినాయి అనమాట. అవి ఒక్కటి తీసుకొని వచ్చినాము. ఇదంతా కూడా నిమ్మ తోట, చాలా పెద్దగా ఉన్నాయి నిమ్మకాయలు కూడా. చెట్టు మాత్రం చూడడానికి చిన్నగా ఉంది కానీ కాయలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ టెంట్ వాళ్ళు వేయించారు కదా, సో మా మామ సర్పంచ్ ఉండనంట ఇంతకుముందు. ఇంకా అందరూ పొలిటీషియన్స్ బాగా పరిచయం ఉంటుంది కాబట్టి దావత్ వాళ్ళ కూడా ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి ఇక్కడ తోటలోనే ఇక్కడ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తా చూడండి. ఇది చూడండి, ఎంత సిట్టింగ్ కోసం అని ఎంత బాగా అరేంజ్మెంట్ చేశారు. మధ్యలో ఒక టేబుల్ లాగా, దాని చుట్టుపక్కల ఒక అరుగులాగా, అందరూ ఒకే దగ్గర కూర్చొని మాట్లాడుకోవడానికి ఎంత బాగుంటుంది కదా. ఇది మాత్రం నాకు మస్తు నచ్చింది. అండ్ ఇక్కడ చూడండి చిన్న హౌస్ లాగా ఉంది కదా, మేము అది స్విమ్మింగ్ పూల్ లాగా ఫీల్ అవుతున్నాము. ఈ స్విమ్మింగ్ పూల్లోనే ఒక చేపల్లాగా పాకుతూ ఉంటే నిజంగా మస్తు ఫీల్ వస్తుంది కదా.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ప్లాన్ చేద్దాంలే కానీ ఇంకా మేము వెళ్ళే టైం అయితే అయ్యింది. ఎందుకంటే వచ్చే తొవ్వలో రోడ్డు కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి కాబట్టి కొంచెం ఎర్లీగానే బయలుదేరదామని అనుకున్నాము, కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది. నిజంగా ఈ తోట, ఈ పల్లెటూరు వాతావరణము, ఈ ఇల్లు నాకు చూస్తుంటే అసలు వెళ్ళబుద్ధి కాలేదు. నిజంగా నాకు ఈ ఊరు బాగా నచ్చింది.
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
అట్లా
మీ పెళ్లి కోసం
పెట్టుకోవాలమ్మా.
మీరు అట్లున్నారు, ఒక్క పూటలో తూరుకుతున్నారు జరాగండి అంటే
డ్యూటీ ఉందంట.
నీకు ఆరోగ్యం బాగాలేదు, 2 రోజులు ఉంటే ఏమే? ఇప్పుడు కూడా ప్రేమి బుజ్జాక చిన్నగా ఉన్నారు.
అని వాళ్ళు ఉంటారు, పోరు.
చిన్నగా ఉన్నారు కానీ లేరు.
లేరు, పిల్లలను చూసుకోవాలి కదా.
అడుగు ఇళ్ళను, అడుగు ఇళ్ళను.
మేము ఇంక వెళ్ళిపోతున్నామని మా అత్త చాలా ఫీల్ అవుతుంది. ఒక రోజాన్ని ఉండొచ్చు కదా అన్నట్లు ఆమె కొంచెం ఫీల్ అవుతూ ఉందన్నమాట.
కాదు, నీ పిల్లలు ఈ రోజు ఉంటారు, రేపు పోతారు.
It's time to say bye. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్.